అందరికీ నమస్కారం. BC and OC corporation loans మొదట 10వ తేదీ లాస్ట్ అని చెప్పారు. కానీ ఇప్పుడు 12వ తేదీ ఫిబ్రవరి వరకు అయితే ఈ గడువునైతే పొడిగించడం జరిగింది. సో ఇది చాలా మంది అయితే అప్లై చేసుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కానీ ఇంకా చాలా మందికి అయితే దీనిపైన చాలా డౌట్స్ అయితే ఉన్నాయి అన్నది తెలుస్తూ ఉంది. మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్లో అడిగితే నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడ ఈ రోజు ఈ వీడియోలో కంప్లీట్ గా ఎవరెవరికి ఇది అప్లై చేసుకోవచ్చు, ఎంతవరకు సబ్సిడీ ఉంటుంది అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. So first BC corporation loans చూసుకుంటే బీసీలో ఏ ఏ క్యాస్ట్లు అయితే వస్తాయో బీసీ, ఏ, బి, డి ఈ మూడు క్యాస్ట్ల వాళ్ళకైతే ఈ యొక్క సబ్సిడీ లోన్స్ అయితే వస్తుందన్నమాట. బీసీసీకి మాత్రం ఇవ్వలేదు. అదే విధంగా ఓసీల్లో రెడ్డీసు, కమ్మాసు, వైశ్యాసు, క్షత్రియాసు, తర్వాత మిగిలిన కులాలు అందరికీ కూడా ఓసీ కిందకి ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఈ కార్పొరేషన్ లోన్స్ అనేది వస్తుంది. తర్వాత కాపు కేటగిరీ వాళ్ళకి, కాపు అంటే బలిజ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కూడా ఈ కార్పొరేషన్ లోన్స్ అనేది వర్తిస్తుంది. అంటే ఇక్కడ మొత్తం సబ్సిడీ లోన్స్ అనేది ఈ క్యాష్ల వాళ్ళకైతే ఇస్తారు. ఇందులో పీడబ్ల్యూడి వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. సైట్లోనే పీడబ్ల్యూడి అంటే డిజబిలిటీ ఉందా లేదా అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి డిజబిలిటీ వాళ్ళు కూడా సంబంధిత క్యాస్ట్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ లోన్స్కి అప్లై చేసుకోవచ్చును. సో ఇది ఫస్ట్ థింగ్. సెకండ్, ఎక్కడ అప్లై చేసుకోవాలి? OBMMS site, AP OBMMS సైట్లో మీరే అప్లై చేసుకోవచ్చును. ఒకవేళ మీకు అప్లై చేయడానికి రాకపోతే మీరు మీ దగ్గరలోని సచివాలయంకి వెళ్ళినట్లయితే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ మీకు అప్లై అయితే చేస్తారు. సో ఇది సెకండ్ థింగ్. ఇంకా మూడవది ఏంటంటే మీరు అప్లై చేయాలి అనుకుంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏది, సచివాలయానికి మీరు తీసుకుని వెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏది. ఖచ్చితంగా అది బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, కాపు అవ్వచ్చు, పీడబ్ల్యూడి అవ్వచ్చు, ఎవరన్నా సరే ఖచ్చితంగా రైస్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. రైస్ కార్డుతో పాటు ఖచ్చితంగా కావాల్సింది క్యాస్ట్ సర్టిఫికేట్. క్యాస్ట్ సర్టిఫికేట్ పాతది ఉన్నా పర్వాలేదు. చాలా మంది పాత సర్టిఫికేట్ ఉంది అని పోకుండా ఉన్నారు, కానీ పాత సర్టిఫికేట్లు కూడా యాక్సెప్ట్ చేస్తుంది అని అయితే చెప్తున్నారు. కాబట్టి పాతది అంటే ఒక 2020 ముందు 2015 నుంచి అట్లా ఉన్నవి కూడా యాక్సెప్ట్ చేస్తుంది అంటున్నారు. కాబట్టి సో ఆన్లైన్లో అయి ఉన్న మీరు మీ సేవ ద్వారానో లేదా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారానో తీసుకుని ఉంటే పాత సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా పర్లేదు, తీసుకెళ్ళండి, అప్లై అయితే చేస్తారు. సో ఖచ్చితంగా ఉండాల్సింది మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు మీ యొక్క రైస్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ. ఇంకా ఇది కాకుండా ఇంకా కావాల్సింది ఆధార్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలి. తర్వాత ఏంటంటే మీరు చాలా మందికి చదువుకున్న వాళ్ళకి ఇస్తారా, చదువుకోని వాళ్ళకి ఇస్తారా అన్న డౌట్ కూడా ఉంది. ఒకవేళ చదువుకున్నా చదువుకోకపోయినా కూడా ఇస్తున్నారండి. చదువులేని వాళ్ళు చదువు లేదు అని చెప్పి పెట్టి కూడా అప్లై చేయవచ్చు. చదువుకున్న వాళ్ళైతే ఒకవేళ 10th, ఇంటరా, డిగ్రీనా మీరు ఏది చదువుంటే ఆ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ కూడా మీరు సచివాలయాలకు తీసుకెళ్తే వాళ్ళు స్కాన్ చేసి అయితే అప్లోడ్ చేస్తారు. ఇవి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్. ఇవి ఎక్కడ అప్లై చేస్తారంటే సచివాలయాల్లో అప్లై చేస్తారు. కావాల్సిన documents rice card, Aadhaar card, caste certificate, educational certificate. So ఈ నాలుగు ఉంటే సరిపోతుంది. తర్వాత ఏజ్ ఎంత ఉండాలి అంటే 21 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు అని ఆల్ ఏజ్, ఆల్ క్యాస్ట్ చెప్పారు. కానీ కాపు వాళ్ళకు మాత్రం 21 నుంచి 50 ఇయర్స్ వరకే చెప్తున్నారు. 50 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకే, కాపు వాళ్ళకే అప్లై అవుతుంది. 50 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకైతే అప్లై చేస్తున్నా కూడా అవ్వట్లేదు. సో ఇదైతే గమనించండి. సో డిజబిలిటీ వాళ్ళైతే ఖచ్చితంగా మీరు సదరం సర్టిఫికేట్ అయితే తీసుకుని వెళ్ళాలి. అడుగుతున్నారు, సైట్లో కూడా సదరం సర్టిఫికేట్ అడుగుతున్నారు. సో సదరం సర్టిఫికేట్ కూడా అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఇది. ఇక సబ్సిడీకి వస్తే ఎవరెవరికి ఎంతెంత ఇస్తారు అంటే దాదాపు 2 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఇస్తున్నారు. ఈ లోన్ శాంక్షన్ అనేది ఒక్కొక్క బిజినెస్ యూనిట్ కి ఒక్కొక్క రకంగా అయితే లోన్ శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే సపోజ్ ఇప్పుడు మీరు ఒక కిరాణా షాప్ పెట్టాలనుకోండి, మీకు 2 లక్షల వరకు లోన్ ఇస్తారు. అందులో 75,000 రూపాయలు బ్యాంక్ కడితే 75,000 రూపాయలు సబ్సిడీ పోతుంది. అదేవిధంగా డిఫరెంట్ ఇప్పుడు సిమెంట్ మెటీరియల్ ఇటువంటి వాటికైతే అనుకోండి 5 లక్షల రూపాయల వరకు ఈ సబ్సిడీ లోన్ అనేది అందుతుంది. తర్వాత అంటే ఒక్కొక్క రకమైన దానికి ఒక్కొక్క కేటగిరీ వైజ్ అయితే శాంక్షన్ అయితే చేస్తున్నారు. మీకు ఎంత లోన్ వస్తుంది ఏమి అన్నది మీరు సచివాలయాలకు వెళ్ళినట్లయితే మీరు చెప్పే వ్యాపారాన్ని బట్టి వాళ్ళు అక్కడ ఇచ్చేసి ఉంటారు అనమాట, ఎంతకి ఎంత అన్నది. సో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చును. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకు కూడా అంటే ఈ త్రీ వీలర్ ఉంటుంది కదా, అంటే ఈ ప్యాసింజర్ ఆటోస్ కానీ లేదా లగేజ్ ఆటోస్ కానీ ఇటువంటి వాటికి కూడా 4.5 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా లోన్స్ అనేది ఇస్తూ ఉన్నారనమాట. సో మీకు ఇదే ఏ దేనిపైన అయితే వ్యాపారం పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటుందో మీరు వెళ్ళి సచివాలయంలో అడిగినట్లయితే ఎంత ఇస్తారు అని వాళ్ళు చెప్తారనమాట. మీకు ఇంకో విషయం ఏమంటే చాలా మందికి ఉన్న డౌట్, ఆల్రెడీ ఆ షాప్స్ ఉన్న వాళ్ళకే ఇస్తారా, కొత్త వాళ్ళకి ఇవ్వరా అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే కొత్త వాళ్ళకి వాళ్ళది కొత్తగా ఎవరైతే వ్యాపారాలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఇస్తారు. పాత వ్యాపారాలు ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా ఇస్తారు. సో ఎవరైనా కూడా మీకు స్వయం ఉపాధి పైన స్వయం ఉపాధి ద్వారా వ్యాపారం చేసే ఉద్దేశం కానీ ఉన్నట్లయితే మీరు ఈ లోన్స్కి అయితే, ఈ సబ్సిడీ లోన్స్కి అప్లై అయితే చేసుకోవచ్చును. ఇందులో మీకు 4 కేటగిరీలుగా ఇచ్చారనమాట. బిజినెస్ చేసే వాళ్ళకి లోన్స్ ఇస్తారు, సర్వీస్ చేసే వాళ్ళకి అంటే ఈ టైలరింగ్ కానీ కార్పెంటరీ వర్క్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, ఇటువంటి పనులు చేసే వాళ్ళకి కూడా ఇస్తారు. మరియు ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి, అంటే ట్రాన్స్పోర్టేషన్ అంటే ఈ యొక్క ఆటోస్, ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి కదా, ఇటువంటివి కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు. తర్వాత ఎంఎస్ఎంఈ అండ్ ఇండస్ట్రీస్ అంటే చిన్న పరిశ్రమల వాళ్ళకు కూడా, అంటే ఈ క్యాండిల్ మేకింగ్ కానీ, అగరబత్తి మేకింగ్ కానీ, బ్రిక్స్ మేకింగ్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, సో ఇటువంటి వాటికి కూడా ఈ లోన్స్ అనేది, సబ్సిడీ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి ప్రాసెస్. తర్వాత మీరు ఫస్ట్ అప్లై చేయవలసింది సచివాలయంలో అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అంతా కూడా డాక్యుమెంట్ సచివాలయంలో ఇచ్చేసినట్లయితే మీరు అప్లై చేసిందంతా కూడా, ఒకవేళ మీరు రూరల్లో ఉంటే ఎంపీడీఓ లాగిన్కి, అర్బన్లో కానీ ఉంటే మున్సిపల్ కమిషనర్ లాగిన్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చుంటారో ఆ మొబైల్ నెంబర్కి మీకు ఇంటర్వ్యూ డేట్ అనేది వస్తుంది. సో అక్కడ అప్రూవల్ చేయాల్సింది బ్యాంక్ మేనేజరు మరియు ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ అప్రూవల్ అయితే చేయవలసి వస్తుంది అనమాట. కాబట్టి మీరు ఫోన్ నెంబర్ ఇచ్చేటప్పుడే జాగ్రత్తగా ఏదైతే వాడుకలో ఉందో ఆ ఫోన్ నెంబరే ఇవ్వండి. సో ఇంటర్వ్యూ డేట్ వచ్చి మీకు మీ యొక్క మొబైల్ నెంబర్కే వస్తుంది. ఇంటర్వ్యూ అంతా అయిన తర్వాత మీ స్థితిగతులను బట్టి వీళ్ళు ఒకవేళ మీరు ఖచ్చితంగా చేయగలరు అనుకుంటే ఖచ్చితంగా మీకు లోన్ శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మరీ ప్రధానంగా సిబిల్ స్కోర్ అయితే చూస్తున్నారు. ఎవరికైతే సిబిల్ స్కోర్ బాగుంటుందో అటువంటి వాళ్ళే అప్లై చేయాలి. రెండోది, గడిచిన 5 సంవత్సరాల లోపల మీరు ఎటువంటి సబ్సిడీ లోన్ కూడా తీసుకొని అయితే ఉండకూడదు. లైఫ్ టైంలో ఒక్కసారే ఈ సబ్సిడీ లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి పూర్తి విశేషాలు. దీనిపైన మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో అడగండి. నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు మా ఛానల్ మొదటిసారి చూస్తూ ఉంటే ఖచ్చితంగా subscribe చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను ఇచ్చే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.